విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం మధురవాడ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా తెలుగువారి ఆత్మగౌరవాన్ని దశ దిశలా వ్యాపింపజేసిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతిని జీవీఎంసీ 7వ వార్డు పరిధి మధురవాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం స్వతంత్ర నగర్ రోడ్లో టీడీపీ సీనియర్ నాయకులు నాగోతి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మధురవాడ చంద్రంపాలెంలో నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జీవీఎంసీ 7వ ward corporator Pilla Mangamma, senior TDP నాయకులు పిల్లా వెంకట్రావు, వార్డు అధ్యక్షులు కానూరు అచ్యుతరావు, పిల్లా నరసింగరావు హాజరై స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పిల్లా మంగమ్మ, పిల్లా వెంకట్రావు మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని దశదిశలా వ్యాపింపచేసిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు అని కొనియాడారు. అనంతరం టీడీపీ సీనియర్ నాయకులు పిల్లా నరసింహారావు ఆర్థిక సహాయంతో వృద్ధులకు, పేదలకు చీరలు, దుప్పట్లు, పండ్లు పంపిణీ నిర్వహించారు. కార్యక్రమంలో బీసీ కార్పొరేషన్ డైరెక్టర్లు నాగోతి సూర్యప్రకాష్, మామిడి దుర్గారావు, పోతిన బుజ్జి, పిల్లా రాము, పిల్లా మోహన్ కృష్ణ, నాగోతి శివాజీ, పోతిన నాయుడు, పోతిన ప్రసాద్, కలివెలుపు బుజ్జి, పోతిన బుజ్జి, పిల్లా చిన్నారావు, నొడగల భవానీ, దాసరి కాంతమ్మ, మణిగం కుమార్, గణపతి, వాసిపల్లి బండయ్య తదితరులు పాల్గొన్నారు.
శాసనసభలు మా గంటా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు మాజీ ముఖ్యమంత్రులు మన తారక రామారావు గారి వర్ధంతి 30వ వర్ధంతి భీమిలి నియోజకవర్గం 7వ వార్డు చంద్రంపాలెంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఇక్కడికి ముఖ్యంగా మా కార్పొరేటరు పిల్ల మంగమ్మ గారు, పిల్ల వెంకట్రావు గారు, నరసింహరావు గారు, అలాగే అచ్యుతరావు గారు, మన దుర్గారావు గారు అందరూ కూడా వచ్చి ఈరోజు ఈ చంద్రంపాలెంలో ఈ వర్ధంతి ఘనంగా చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరూ కూడా పేదవాళ్ళకి నిరస్థాయిగా ఉండిపోయిన వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. అలాంటి మహానుభావులు మళ్ళీ పుట్టాలని చెప్పేసి భావిస్తూ మంచి మార్గంలో నడాలని చెప్పేసి క్రమశిక్షణగా నడాలని చెప్పేసి ఈ రోజుకి కూడా ఆయన క్రమశిక్షణలో నడుస్తూ కార్యకర్తలు అందరూ కూడా ముందుకెళ్తున్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎన్టీఆర్ అన్నగారి వర్ధంతి. ఈరోజు అన్నగారి వర్ధంతి సందర్భంగా మరి వాళ్ళ పేదవాళ్ళకి చీరలు, షర్ట్లు పంచడం జరిగింది. అదేవిధంగా మరి ప్రజలందరూ కూడా చాలా అందరూ ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇదివరకు పాలన ఎలా ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ధైర్యం వచ్చిందనమాట. ప్రతి ఒక్కరికి మేము బతకగలము, మేము ముందడుగు వేయగలము, ఎక్కడికైనా వెళ్ళగలం, ఏదైనా సాధించగలం అన్న ధైర్యం వచ్చింది. ఇదివరకైతే ఇంట్లో ఉండి ఒకరు కూడా బయటకు వచ్చేవాళ్ళు కాదు, మాట్లాడే పరిస్థితి కూడా ఎక్కడా లేదు. ఈ రోజు కూటమి ప్రభుత్వం రాగానే అందరికీ ధైర్యాన్ని నింపిన మహానుభావులు అందరికి కూడా నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు, మరి వీరందరూ సహకారంతోనే మరి మోదీ గారు ఎంతో పిల్లలకి అభివృద్ధి చేయడమే కాకుండా పాఠశాలలు ప్రతి ఒక్కరికి కూడా ఏ పథకాలు కూడా వెనకంజ వేయకుండా ప్రతి పథకానికి ఏవైతే సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని ఎలక్షన్ల ముందు చెప్పారో మరి ఈ రోజు ఆ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నారు. ప్రతి మహిళ కూడా ఆనందంగా ఉన్నారు. ప్రతి పిల్లలు, చదువుతున్న పిల్లలు కూడా ఈ రోజు ఆనందంగా ఉన్నారు. నెలకు 15,000 పడుతున్నాయి అంటే మరి అమ్మఒడికి తల్లికి వందనం పేరుతోని మరి పడుతున్నాయి అంటే మరి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వ్యక్తులు మరి మన కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ బాగుండాలని మరి ప్రజలు అందరూ కూడా ఎంతో దీవించారు. దీవించి ఈ రోజు మనకి ఈ పాలన రావడానికి కూడా ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళకన్నీ తెలుసు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏం చేయట్లేదు అనేది కూడా తెలుసు ప్రజలందరికీ. వాళ్ళు ఏం పిచ్చి వాళ్ళు కాదు. ఇంకా వచ్చే 5 ఏళ్ళు, ఇంకా వచ్చే 5 ఏళ్ళు కూడా కూటమి ప్రభుత్వం కొనసాగాలని, మంచి అభివృద్ధి పాలనలోనే ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు 30 వర్ధంతి సందర్భంగా మరి కార్పొరేటర్ మంగమ్మ గారు, ప్రెసిడెంట్ అసిత్ గారు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి ఏడు కూడా 30 ఏళ్ళ నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఎన్టీ రామారావు లేని లోటు ఈరోజు ఆయన ఆశయాలని చంద్రబాబు నాయుడు అనుగుణంగా మలిచి ప్రజల్లో మంచి మన్నన పొందాడు. బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించిన ఎన్టీఆర్ పార్టీని ఈరోజు అందరూ కూడా విద్యావేత్తలై ఎన్ఆర్ఐలై విదేశాలకు కూడా చదువుకొని వెళ్ళి తల్లిదండ్రులకు అందరికీ ఆంధ్ర రాష్ట్రంలో గొప్ప వ్యక్తులుగా, గొప్ప విద్యార్థులుగా, గొప్ప ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దిన ఘనత ఆ ఎన్టీఆర్ పెట్టిన పార్టీకి ఈరోజు చంద్రబాబు నాయుడుకి ఈ కీర్తి ఎల్లకాలం తెలుగుదేశం ఉన్నంతకాలం ఉంటుందని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు నందమూరి తారక రామారావు గారు వర్ధంతి 30వ వర్ధంతికి సందర్భంగా ఈరోజు చంద్రంపాలెం గ్రామస్తులు అందరూ కూడా మన 7వ వార్డులో మన ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి, అలాగే మన గవర్నమెంట్ ప్రస్తుతం మన తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు బాగా అభివృద్ధి కార్యక్రమంలో ముందుగుండ తలపెట్టి ఈ సూపర్ 6 పథకాలు అన్నీ కూడా మంచి పేరు వచ్చేటట్టు అనుకున్న మాట ప్రకారంగా ఖచ్చితంగా ఆయన పాటించి ఆయన పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా నిలబడి మన అందరి ఆ ఆంధ్రాలు అందరికీ కూడా, ఆంధ్రులు అందరూ కూడా హాయిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మంచి అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నాయని చెప్పేసి అందరూ కూడా బాగున్నారని చెప్పేసి సంక్రాంతి సంబరాలు చేసుకున్నట్టు పార్టీ వాళ్ళు కూడా, ప్రజలు కూడా అందరూ కూడా చాలా హాయిగా ఉన్నారని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
ఏడో వార్డు కూటమి ప్రభుత్వ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు అన్న ఎన్టీఆర్ 30వ వర్ధంతి సందర్భంగా ఈరోజు 7వ వార్డులో మన మధురవాడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, అలాగే చంద్రంపాలెం గ్రామంలో గజమాలతో ఘన నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఈ 30వ వర్ధంతి సందర్భం ముఖ్య అతిథిగా మన కార్పొరేటర్ పిల్లా మంగమ్మ గారి ఆధ్వర్యంలో జరిగినది. ఈ కార్యక్రమానికి మా మధురవాడ సీనియర్ నాయకులు, మాజీ 7వ వార్డు అధ్యక్షులు పిల్లా నరసింహరావు గారి ఆర్థిక సహాయంతో ఇక్కడ బట్టల పంపిణీ కార్యక్రమం కూడా జరపబడింది. ఇది సంక్రాంతి పండుగ కంటే మరింత ఘనంగా చేసుకోవడం జరిగింది ఈ వర్ధంతి. అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.